అండ్ వినీల్ వాళ్ళ అమ్మమ్మ గారు మాట్లాడతారంట.
Thank you అందరికీ. కెనడాలోని Edmontonలో మన తెలుగు వారందరికీ చాలా ధన్యవాదాలండి. పిల్లల్ని స్నో ఉన్నా, వాళ్ళకి జాబ్స్ ఉన్నా, వాళ్ళ ఓపికగా క్లాసెస్కి తీసుకువెళ్ళి తెలుగు స్కూల్లో చేర్చి అక్కడ వదిలేసి మళ్ళీ వాళ్ళ పనులు చూసుకొని పిల్లలు తీసుకొస్తారు. ఇంటి దగ్గర నేర్పిస్తూ ఉన్నారు. అదేవిధంగా టీచర్స్ కూడా చాలా కష్టపడి వాళ్ళకి నేర్పుతా ఉన్నారు. చాలా ధన్యవాదాలు. మనము ఎక్కడున్నా ఇతర దేశాల్లో కూడా మన తెలుగును మర్చిపోకుండా మన పిల్లలకి నేర్పిస్తా ఉన్నాము. నెక్స్ట్ లాస్ట్ మంత్ అష్టావధానం జరిగింది, చాలా బాగా చేశారు. అసలు ఇండియాలో కూడా చేయరండి ఆ విధంగా, అలా చేశారు, చాలా బాగుంది. కాబట్టి మన పిల్లల్ని ఎంకరేజ్ చేయండి. మీరు కూడా ఇళ్ళల్లో మన పిల్లలకు కొంచెం చెప్పి అలా కొంచెం ఇంట్రెస్ట్ వచ్చేట్టుగా మనం కూడా చెప్పాలి. టీచర్స్కి అందరికీ చాలా ధన్యవాదాలు. మనం ఎక్కడున్నా మన నాగరికత, మన సాంస్కృతిక కార్యకలాపాలు అన్నీ చేపిస్తా ఉన్నారు పిల్లల దగ్గర. చాలా ధన్యవాదాలు.
ఇండియా నుంచి కెనడాలో కూడా మన ప్రేమాభిమానాలు, మన ఆప్యాయతలు ఎంత బాగున్నాయో చూడండి. ఇండియాలో కూడా ఉండరండి ఈ విధంగా అందరూ కలిసి వచ్చినారంటే కూడా పెళ్ళిళ్ళకు వాటికి కలిస్తే కూడా అందరూ వాళ్ళ వాళ్ళ పాడు వాళ్ళు ఉంటారు, కానీ ఈ విధంగా ఎవరు ఉండరు. అంత హ్యాపీగా ఎంత ఎంజాయ్ చేస్తామో చూడండి. తెలుగు స్కూల్ బడి తెలుగు స్కూల్ పిక్నిక్లో పిల్లలందరికీ హ్యాపీగా గేమ్స్ పెట్టారు, అన్నీ చేశారు. అన్నీ పెడతాను, వీడియో చూడండి. అలాగే మా ఛానల్ నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మే నేను యూట్యూబ్ ఛానల్ చేస్తాను, Shyamala Ravi Canada Telugu vlogs అనేసి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. టీచర్స్కి అందరికీ మా ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చినటువంటి పేరెంట్స్కి అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు. Thank you for watching. పిల్లలకి అందరికీ.